మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా ప్రధానమంత్రి చొరవతో మనకు కేంద్ర ప్రభుత్వం వారు పథకాన్ని ప్రారంభించారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, గిరిజనులు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో బేసిక్స్ నీడ్స్ అయినటువంటి త్రాగునీరు కానీ, కరెంటు కానీ, ఈ మన మిగిలిన అన్ని అవసరాలు ఉన్నాయా లేవా, ఒకవేళ అలాంటి సదుపాయం లేని గ్రామాలు ఏమైనా ఉంటే ఆ యొక్క అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా, ముఖ్యంగా గిరిజనులకు వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సవరించడం కొరకు ఈ యొక్క గ్రామ సభను మనం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎవరికైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ సర్టిఫికేట్ కానీ, తర్వాత మన రేషన్ కార్డు కానీ, ఇంకేమైనా మీకు బ్యాంక్ ఖాతాలు కానీ, ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటే మీరు ఈరోజు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డులు కానీ లేని వారు ఈరోజు ఈ గ్రామ సభను సద్వినియోగం పరుచుకొని అప్లై చేసుకొని వాళ్ళు ఆ యొక్క ప్రభుత్వ పథకాలను అందే విధంగా అర్హులు కాగలరని కోరుకుంటున్నాను.